నమస్తే, నేను మీ Janam tv shankar. మనతో ఉన్నాడు తిరుపతి అన్న. ప్రజెంట్ తెలంగాణలో burning issue Pushpa two cinema, Pushpa two movie versus ఇటు రేవంత్ రెడ్డి. ఇంకొక రకంగా చూస్తే సినీ ఫీల్డ్ వర్సెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది.
నడుస్తుంది.
ఎందుకు మరి అంటే ఈ పుష్ప టూ సినిమా ఫెస్టివల్ అంటే మూడు రోజుల తర్వాత సక్సెస్ ఫెస్ట్ ఫెస్ట్ చేసినప్పుడు దాంట్లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిండు, దాంతోటే అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిండు అని చెప్పి మనం చెప్పుకొచ్చినాం. ఆల్రెడీ గతంలో వీడియో కూడా చేసినాం. కావాల కావాలంటే మీరు జనం టీవీ తెలుగులో వెళ్ళి చూడొచ్చు. అయితే ఈ Allu Arjun versus Revanth Reddy, cine field versus Congress ఏం జరుగుతుంది, అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎవరు తప్పు ఉంది, ఎవరు ఏం చేస్తున్నారు అనేటువంటిది మీ ముందుకు బ్రీఫ్ డిస్కషన్ విత్ తిరుపతన్న, జనం టీవీ శంకర్గా నేను ముందుకు వస్తున్నాను. అయితే ఒకసారి మనం చూద్దాం, ఇక్కడ వీడియో ఒకసారి ప్లే చేద్దాము. ఇక్కడ మనం చూడొచ్చు, పుష్ప టూ సినిమాలో సంధ్య థియేటర్లో ఆల్రెడీ ఇది అయిపోయిన తర్వాత, అంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయి రేవతి అనే అమ్మాయి చనిపోయిన తర్వాత ఒకసారి మనం ఒకసారి చూద్దాం మళ్ళీ వీడియో.
రేవతి అమ్మాయి
ఆల్రెడీ సినిమా థియేటర్లకు వెళ్ళిపోయిండు, సినిమా చూస్తుండు, ఎలాంటి పర్మిషన్ లేదు, ఫ్యామిలీ తోటి అదే సినిమాకి వెళ్ళిపోయిండు, సంధ్యా థియేటర్కి వెళ్ళిపోయిండు, చూస్తున్నాడు.
సినిమా సినిమా చూస్తుండు
అయితే ఈయన వచ్చే క్రమంలో మొత్తం మీద తొక్కిసలాట జరిగింది.
జరిగింది.
తొక్కిసలాట సినిమాకి వచ్చినటువంటి ఫ్యామిలీలో మొత్తం మీద రేవతి అనే అమ్మాయి చనిపోయింది, ఒక అబ్బాయి కోమాలకు వెళ్ళిపోయిండు.
కోమాలలో
అయితే అది అల్లు అర్జున్ తెలియదు అని సినిమా చూస్తుండు. అప్పటికి పోలీసు వాళ్ళు సిఐ సిఐ ఏసీపీ స్థాయి అధికారులు పోయి చెప్పిర్రు.
సిఐ ఏసీపీ చెప్పడం జరిగింది. వచ్చి
చెప్పినా కూడా ఆయన సినిమానే చూస్తున్నాడు.
సినిమా వస్తుండు, ఉన్న బౌన్సర్లు ఈ పోలీసులు నెట్టేస్తారు.
ప్రైవేట్ సెక్యూరిటీ, అల్లు అర్జున్ సంబంధించినటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ అంతా కూడా పోలీసులు నెట్ వేసే ప్రయత్నం చేసారు. అప్పుడు పోలీసులు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు, లాఠీ చార్జ్ చేయాల్సి వస్తుంది, వెళ్ళిపోతారా వెళ్ళిపోరా అని చెప్పి.
డీసీపీ డీసీపీ వచ్చి సీరియస్గా అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. బయట
ఏసీపీ స్థాయి అధికారికి వినలేదు కాబట్టి డీసీపీ వచ్చిండు, కాబట్టి లాఠీ చార్జ్ చేస్తామని చెప్పేసి గట్టిగా చెప్పడంతో అప్పుడు అల్లు అర్జున్ బయటకు వచ్చిండు.
బయటకు పంపించారు, డీసీపీ పంపించి వెహికల్కి పంపించిండు.
పోయింది బయటికి పంపించిన తర్వాత అంటే అమ్మాయి చనిపోయింది, రేవతి అనే అమ్మాయి చనిపోయింది, ఇంకో అబ్బాయి కోమాలో ఉన్నాడు, సీరియస్ ఇష్యూ ఉంది, లాఠీ చార్జ్ చేస్తామంటే బయటకు వచ్చిండు. బయటకు వచ్చి ఏం చేస్తున్నాడో చూడరు, చూడొచ్చు మనం ఇక్కడ.
ఇది ఆయన పోతున్నట్టు అల్లు అర్జున్ Pushpa two movie hero Allu Arjun పోతున్నాడు. పోయే క్రమంలో ఇగో చనిపోయిందని చెప్పినా కూడా అభివాదం చేస్తుండు. బయటకు వచ్చి రాజకీయ నాయకుడు ఊపినట్టు చెయ్యి ఊపడం, ఒక నిండు ప్రాణం పోయిందన్నా కూడా కనికరం లేకుండా ఆయన జీబు సన్ రూఫ్ పైకెక్కి ఆయన వేషాలు చూడండి, చేతులు ఊపుకుంటూ ఏదో రాజకీయ నాయకుల్లాగా చేస్తున్నారు. పోలీసులు అక్కడికి ఆల్రెడీ సీరియస్గా ఉన్నది అంటే మనం చూడొచ్చు. మరి ఆయన ఏం మాట్లాడుతున్నాడు కూడా చూడండి ఒకసారి. అల్లు అర్జున్ మాట్లాడుతుండు, ఒకసారి చూడండి.
Updates about I'm having a few hourly updates about what's happening with the kid. ఆ అబ్బాయి సీటేజ్కి you know you know every few అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను. గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు, లైట్ లైట్ కదులుతున్నాడు.
అప్డేట్లో ఉన్నట ఆ అబ్బాయికి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది చనిపోయిందామా చనిపోయింది అమ్మాయి రేవతి అనే అమ్మాయి, ఇంకో అబ్బాయి అప్డేట్లో ఉండట ఆయనతోటి ఏం జరుగుతుంది ఆయన కదులుతున్నాడు అని చెప్పేసి. అంటే ఆయన ఆయన కూడా చనిపోవాలని కోరుకున్నాడా లేకపోతే ఆయనకి ఏమైనా సహాయం చేయాలని కోరుకున్నాడా? అప్డేట్ తెలుసుకోవడం వల్ల ఏమొస్తుంది? హాస్పిటల్కి పోయి వాళ్ళకి ఆర్థిక సాయం, పేద కుటుంబం ఉన్నట్టుంది, ఆర్థిక సాయం చేసి డాక్టర్లతో మాట్లాడి మంచి ట్రీట్మెంట్ ఇస్తే అబ్బాయి బతికే అవకాశాలు ఉంటే, మంచి కోలుకునే అవకాశం ఉంటే, ఆరోగ్యవంతంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందు ప్రెస్ మీట్లో అందరు చూడాలని చెప్పేసి నేను ప్రతిదీ కదలిక తెలుసుకుంటున్నానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అట్లాగే ఇంకోటి చూడండి,
He's progressing, this good thing that are happening. Incident అవ్వలేదు. అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను, పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్. అలాంటిది ఏమీ లేదు. You know theatre వాళ్ళు sort out permission sort out చేసుకోవడానికి చెప్పి మేము అక్కడికి వెళ్ళాం.
ఆయన
చూసారా, థియేటర్ వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారమా అని థియేటర్కి వెళ్ళినా అంటుండు.
వెళ్ళిపోయాడు.
తీసుకున్నారా తీసుకోలేదో అల్లు అర్జున్ క్లారిటీ లేదు, తీసుకున్నారేమో అని వెళ్ళిపోయినా అంటుండు. మరి ఇప్పుడు థియేటర్ వాళ్ళు తీసుకోలేదు,
ఈయన ఈయన ముందు ఇట్లా వస్తారు, నాకు ఫ్యాన్స్ ఉంటారు, లక్షలలో వేలలో జనాభా వస్తారు, మరి పర్మిషన్ తీసుకుని అడగాలి కదా లెటర్ను.
ఒక లెటర్ పెట్టో లేకపోతే అలా ఓవరాల్గా అడగడం, పోలీసులకు ఏదో అప్పీల్ చేసి ఉంటే సెక్యూరిటీ పెట్టేవాళ్ళు తొక్కిసలాట లేకుండా బాగా చేసేవాళ్ళు. తీసుకున్నారేమో అంటే ఎంత నిర్లక్ష్యం చూడండి.
వెళ్ళాం. అక్కడికైతే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that you know everything is sort. నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను. అండ్
చూడండి తప్పు మాట్లాడుతున్నాడు. పోలీస్ డైరెక్షన్లోనే వెళ్తున్నా వాళ్ళే క్లియర్ చేస్తున్నా అని చెప్పారు. వాళ్ళకి అవకాశం ఇవ్వలే. ఈయన థియేటర్లకు వచ్చేటప్పటికి చాలా ఇబ్బంది పెట్టిర్రు. ఈయన ప్రైవేట్ సెక్యూరిటీ అందరూ నెట్టేయడం జరిగింది. వాళ్ళ క్లియర్ చేస్తుంటే ఈయన వెళ్ళిండంట. ఒకసారి మనం వీడియో కూడా చూడొచ్చు, మీరు చూసిర్రు.
నెట్టేసే వీడియోలో ఉంది.
నెట్టే
ఏంటి వాళ్ళ ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు, సార్ మీ పర్మిషన్ లేదంటే మేము వెంటనే వెళ్ళిపోతాం. వాళ్ళే క్లియర్ చేసి ముందు
పర్మిషన్ లేదు అని చెప్తే వెళ్ళిపోతారంట. పర్మిషన్ ఉందో లేదో తెలుసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఆయన మీద లేదా? పోలీస్ వాళ్ళు చెప్పారు ఆల్రెడీ, రేవతి అనే అమ్మాయి చనిపోయింది, మీరు వెళ్ళిపోండి, సీరియస్ ఇష్యూ అవుతుందన్న కూడా సినిమా చూస్తున్నాడు ఆయన. అప్పుడు డీసీపీ వచ్చి చాలా వార్నింగ్ ఇస్తే అప్పుడు లేచి వెళ్ళి రాజకీయ నాయకులు లేక చెయ్యి ఊపుకుంటూ పోతున్నాడు. ఇది అల్లు అర్జున్ పరిస్థితి.
ముందుకు రమ్మంటుంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం in that flow of things.
So నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను. అండ్ మీ
పర్మిషన్ ఉంటే ఈ ప్రెస్ మీట్ పెట్టిండు కదా, పర్మిషన్ ఉంటే ప్రెస్ మీట్లో పర్మిషన్ చూపించేటోడు అల్లు అర్జున్. పర్మిషన్ లేదు కాబట్టే చూపిస్తలేడు, ఉందనుకున్నా అని దాట వేస్తుండు అంతే, సినిమా థియేటర్ల మీద నెట్టేస్తుండు.
ఉందనుకున్నా అంటున్నాడు, నెట్టేస్తాడు.
యాక్సిడెంట్ అవ్వలేదు. అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను, పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్. అలాంటిది ఏమీ లేదు. You know theatre వాళ్ళు sort out permission sort out చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం. అక్కడికైతే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that you know everything is sort. నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను. అండ్ ఏంటి వాళ్ళు ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు, సార్ మీ పర్మిషన్ లేదంటే మేము వెళ్ళినట్టు వెళ్ళిపోతాం. వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటుంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం. And I've been sending, you know, because I couldn't visit the child, I've been sending my father. Even my father had to take a special permission from the police and the government and go visit the child because he's also directly connected to me. Then I said,
వీళ్ళ ఫాదర్ చెప్తాడు, అల్లు అల్లు రామలింగయ్య కొడుకు అల్లు అరవింద్ అని చెప్తాడు, మా కొడుకు ఈ సంఘటన జరిగిన కాంచెల్లి ఒక్కడే బాధపడుకుంటూ కూర్చుంటుండు ఆ తోటలో ఆ చెట్ల దగ్గర అని చెప్తుండు. కానీ విజయ్ దేవరకొండ వస్తే నవ్వుతూ మాట్లాడుతున్నారు. అల్లు అరవింద్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, విజయ్ దేవరకొండ ముగ్గురు ముచ్చట్లు పెడుతూ సోషల్ మీడియాలో అన్ని ఫోటోలు కూడా వచ్చినాయి. అంతే, చెప్పడం ఒకటి చేయడం ఒకటి అన్నట్టు.
and I've been sending, you know, because I couldn't visit the child, I've been sending my father. Even my father had to take a special permission from the police and the government and go visit the child because he's also directly connected to me. Then I said, what I wanted to say is that there is no, there's a misinterpret, you know, there's a misinterpretation అనుకోండి, misinformation అనుకోండి, false information అనుకోండి, ఏమనుకోండి, it is no road show, it is no procession, just there.
చూడండి ఏమంటుండు, నో రోడ్ షో. మరి ఏడ చేసిండు ఇంతకుముందు చూపించింది? ఇది ఏడుంది? రోడ్డు మీద ఉందా, సినిమా థియేటర్లు ఉందా, అల్లు అర్జున్ ఇంటికాడ ఉందా, లేకపోతే అల్లు రామలింగయ్య అల్లు అరవింద్ వాళ్ళ ఇంటికాడ ఉందా? ఇది రోడ్డు కాదా, రోడ్ షో కాదా? ఇది క్లియర్ కనబడతలేదా మనకు? అంటే చెప్పడం ఒకటి చేయడం ఒకటి. మొత్తం మీద నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. ఇంకా నిర్లక్ష్యంగా మాట్లాడుతుండు, నిర్లక్ష్యంగా మాట్లాడుతాం.
There is no, there's a misinterpret, you know, there's a misinterpretation అనుకోండి, misinformation అనుకోండి, false information అనుకోండి, ఏమనుకోండి, it is no road show, it is no procession, just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు
రో- రోడ్ షో
జస్ట్ జస్ట్ అట్లా అన్నాడంట.
లోపలికి వెళ్తున్నారు అండ్ థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వరకు అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాకు ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అని పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. సో వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట,
బయట బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, దయచేసి వెళ్ళిపో అని చెప్పినట్టు. డీసీ పోయి గట్టిగా బెదిరించిండు, ఉంటావా పోతావా లేకపోతే అరెస్ట్ చేసి లోపడేస్తామని చెప్పి అంటే బయటకు వచ్చి వెళ్ళిపోయిండు. క్రౌడ్ అవుతుంది, బయట క్రౌడ్ అయితే దీనికే అవసరం, ఏం లొల్లిలు జరగలేదు, ఏం తోపులాట జరగలేదు, ఆ అమ్మాయి చనిపోలేదు, ఆ అబ్బాయి కోమాలకు పోలేదు. మరి ఈయన ఎందుకు బయటకు పంపించారు పోలీసు వాళ్ళు? పోలీసులకు పని లేక పంపించారా?
మా వైఫ్ మేము బయటకు వచ్చాం అంతే. నాకు అసలు ఏ- ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది, ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు
నెక్స్ట్ డే తెలియడం కాదు, సినిమా అప్పుడే పోలీసులు సినిమా తీ తీ చూస్తుంటే అప్పుడే పోలీసులు చెప్తే వెళ్ళిపోయిండు.
అప్పుడే పోలీసు అప్పుడే
మళ్ళీ నటన నాకు నెక్స్ట్ డే తెలిసింది, నెక్స్ట్ డే నెక్స్ట్ డే తెలిసినప్పుడు పరామర్శించవచ్చు కదా. ఆ చనిపోయిన వాళ్ళ దగ్గర పోయి
పరామర్శించవచ్చు, ఈయన వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చే చేయొచ్చు.
కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా you know
ఎంత అమాయకంగా చెప్తున్నాడు వినండి.
చనిపోయిందట.
షాక్లో గురయ్యా. అంటే నాకు తెలియదు అసలు, నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు. I had no idea. ఎందుకంటే నేను నా పిల్లల్నే పక్కన పెట్టుకున్నా, నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూ- కూతురు థియేటర్లోనే ఉన్నారు. నాకు తెలీదు. నిజంగా అలా జరుగుండి ఉంటే, నాకు తెలిసి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా, మినిమం కదా. ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా. నాకు తెలియని కూడా తెలియదు. సరే, పిల్లలు వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే, ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే, నేను వదిలేసి వెళ్ళిపోయా. అలాంటిది నాకు తెలిసి కూడా.
మొత్తం మీద ఇదంతా కూడా సరే, రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా ఈయన మీద చేస్తుండా అనేది సెకండరీ అయినప్పుడు, ఒక ప్రాణం పోయినప్పుడు పరామర్శించి వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సహాయం అందించాల్సిన అవసరం, అవకాశం అల్లు అర్జున్కు ఉంది. ఇంక ఇంకా ముచ్చట చెప్తున్నారు ఏంటంటే, మేము మా డైరెక్టర్లు మా సినిమా బృందం అంతా కలిసి కొంత నిధి వేసుకొని వాళ్ళకి ఇస్తా అనేది చెప్పుకొస్తారు తప్ప ఇచ్చిన రూపాయి కూడా ముట్టలేదు వాళ్ళకు.
ఇస్తే ఇంతవరకు ఇవ్వలేదు,
ఇంకా ఇంకా సినిమా సినిమా కూడా మంచి సినిమా ఏం కాదు అది. పుష్ప టూ అన్న దొంగతనం, ఏం దొంగతనం, ఎర్రచందనం స్మగ్లింగు, ఆ సినిమా కోసం ఇదంతా జరుగుతుంది. ఆ సినిమా పోనీ ఏమన్నా మంచి సందేశం ఇస్తుందో జనాలకు? ఏం లేదు. స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, పోలీసులకు దొరకకుండా ఎట్లా స్మగ్లింగ్ చేయాలి, ఇంకో డైలాగ్ నేర్చారు, తగ్గేదేలే. ఆడు పిచ్చి పని చేసినా, అవుల పని చేసినా, చెడు పని చేసినా ఏమ్రా అంటే తగ్గేదేలే అనేది జనాలకు సందేశం ఇచ్చారు పుష్ప టూ.
తగ్గేది.
దానిలో హీరో ఈయనే, ఈయన చక్కదనం ఇది అట్లా తయారైంది. మొత్తం మీద ప్రాణాలకు విలువ లేకుండా పోయింది. ఇది అల్లు అర్జున్కి సంబంధించింది. దీనికి మీకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.